అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఇవాల్టి మన కిచెన్లో చాలామందికి తెలియని శనగ ఆకుతో తాలింపు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నాను. మనకు ఈ శనగాకు తాలింపుకి శనగపప్పు కాంబినేషనే బాగుంటుందండి. కాబట్టి ముందుగా మనము 2-3 టేబుల్ స్పూన్స్ శనగపప్పుని తీసుకొని నానబెట్టి పెట్టుకోవాలి. ముందుగా శనగపప్పు నానబెట్టి తర్వాత మనం శనగాకును ఒలుచుకోవటము ఈ ప్రాసెస్ అంతా చేసుకున్నాము అంటే మనం ఈ ఆకు ఒలుచుకునే లోపు మనకు శనగబేడలు కూడా నానిపోతాయి. ఇక్కడైతే మనం శనగపప్పు వాడుతున్నాము. శనగపప్పు ప్లేస్లో పెసరపప్పునైనా వాడుకోవచ్చండి. కానీ ఈ శనగాకు కర్రీకి శనగపప్పు వేస్తేనే బాగుంటుంది కాంబినేషన్. లేదు పచ్చి కందికాయలు ఉంటాయి కదండి, ఆ పచ్చి కందికాయల పప్పులు వేసినా కూడా బాగుంటుందండి. పచ్చి కందికాయల పప్పులు దొరికితే పచ్చి కందికాయల పప్పులు వేయండి, లేదంటే శనగపప్పు నానబెట్టి వాడుకోవచ్చు. అది కాదు అంటే పెసరపప్పు వేసుకోవచ్చండి. కానీ దేని టేస్ట్ దాందేనండి, ఒక్కోటి ఒక్కో డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి. చూసారా అండి, ఇవేనండి ఆ శనగాకు మొక్కలు. దీనినైతే మా సైడు శనగ కట్టే అంటారు. ఇవి లేత బుడ్డలు అనమాట. ఈ బుడ్డల్ని సపరేట్ చేసుకోవాలి, అలాగే ఆకుని సపరేట్ చేసుకోవాలి. మనం కరివేపాకునైతే ఏ విధంగా పుల్ల నుంచి తుడుచుకుంటాం కదండి, కరివేపాకు రెబ్బ నుండి ఆకులు, ఆ విధంగా శనగ ఆకుని తుడుచుకోవాలి. మనకి ఇది కర్రీ చేయడం చాలా సులభం అండి, కానీ ఈ ఆకు తీసుకోవడమే కాస్త టైం పడుతుంది. ఇలా తీసుకున్న ఆకుని వాటర్లో వేసి పెట్టుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ పోపు దినుసులు, అలాగే 5-6 పచ్చిమిరపకాయల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మనకు ఈ తాలింపుకి పచ్చిమిర్చితోనే కారం రావాలండి. మనం ఇందులో అయితే కారం వాడము ఎక్కడ కూడా. సో మీ పచ్చిమిర్చి ఉన్న కారంని బట్టి 2 మిరపకాయలు ఎక్కువ తక్కువ వేసుకోండి. నేనైతే 6 మిరపకాయల్ని సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. మిక్సీ బట్టి వేయచ్చు కదా పేస్ట్ అనుకోవచ్చు, కానీ మిక్సీ పేస్ట్ కంటే కూడా ఇలా తాలింపులో కట్ చేసి వేసుకుంటేనే బాగుంటుందండి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న శనగపప్పును వేసి వేపుకోవాలి. ఇందులోకే 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ spoon పసుపు వేసి శనగపప్పు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. శనగపప్పు కాస్త గోల్డెన్ బ్రౌన్ వచ్చాక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి.
తాలింపు చేయడం చాలా సులభం అండి. ఈ ఆకు ఒలుచుకోవడానికి ఒకటే కొద్దిగా టైం ఎక్కువగా పడుతుంది.
ఉల్లిపాయ కాస్త సాఫ్ట్గా అయ్యాక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి.
అల్లం వెల్లుల్లి ఇక్కడ ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయాక మనం కడిగి పెట్టుకున్న శనగాకు ఉంది కదండి, ఈ శనగాకుని 1కి 2 సార్లు కడగండి. ఇది కొద్దిగా పుల్లగా ఉంటుంది కాబట్టి 1-2 సార్లు కడిగాము అంటే ఈ ఆకు పులుపు పోతుందండి. ఇలా ఆకు పులుపుదనం అంతా పోయిన తర్వాత మరీ వాటర్ని పూర్తిగా పిండాల్సిన అవసరం లేదండి. ఈ ఆకులో వాటర్ కంటెంట్ తక్కువగా ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ని అలా ఉంచి ఇప్పుడు మనకు వేగుతున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అందులో వేసి బాగా కలిసే రకంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత మూసి 5-6 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఆకు మనకు ఉడికిపోయింది అనుకున్నప్పుడు చివరగా 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ జీరా పౌడర్ వేసి మరో నిమిషం పాటు వేపుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, శనగాకు తాలింపు రెడీ. ఈ తాలింపు చపాతీలోకైనా, రోటీలోకైనా, పుల్కాలోకైనా, ఎందులోకైనా చాలా బాగుంటుందండి. నేను ఈ వీడియో పెట్టడం ఈ పాటికే లేట్ అయిపోయింది కదా. అంటే మనకు ఊరు నుంచి ఎవరైనా వచ్చేవాళ్ళు ఉండి తీసుకొస్తేనే కదండి, మనకి ఎక్కడ అందుబాటులో ఉండదు కదా. అందుబాటులో ఉన్న వాళ్ళు ఇక ఆలస్యం చేయకుండా తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.